Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు పిఠాపురంపై రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అన్ని సర్వేలు కూడా Pawan Kalyan గెలుపు నెల్లూరుపై నడక వంటిదని చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
దేశవ్యాప్తంగా అంటావేంది? ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ఒక నియోజకవర్గం. దేశవ్యాప్తం ఎట్టయితే మీ టీవీ ఛానల్స్ కూడాను పదజాలాన్ని ఉపయోగించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఉపయోగించాలి. పిఠాపురము నియోజకవర్గం యొక్క పరిస్థితి ఏమిటి, Pawan Kalyan గారు గెలిచే అవకాశాలు ఉన్నాయని అడిగితే అర్థవంతం. దేశవ్యాప్తంగా అంటారు, పని బాట లేదంటే దేశంలో ఉండేవాడికి. కేరళలో ఉండేటువంటి చీఫ్ మినిస్టర్ ఉదయన్ ఏమైనా దీని గురించి విజయన్ పట్టించుకుంటాడా, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆదిత్యనాథ్ ఏమైనా పట్టించుకుంటాడా? మమతా బెనర్జీకి ఏం సంబంధం ఉండదు అసలు దీంతో, ఏమీ సంబంధం ఉండదు. సరే, నేను నిన్ను కూడా తప్పు పట్టలేదు కానీ ఫ్లోలో వచ్చేస్తుంది. ఇంకా నేను అంతర్జాతీయ పరంగా లేటను వదిలి. ఓకే, పిఠాపురంలో పోటీ చేస్తాడా, కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేస్తాడా, భీమవరం నుంచి చేస్తాడా, గాజువాక నుంచి చేస్తాడా, నరసాపురం నుంచి చేస్తాడా అని నిన్న మొన్నటిదాకా ఆయనకే క్లారిటీ లేదు. పార్టీ నాయకుడికే క్లారిటీ లేకుండా ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడన్నప్పుడు ఫైనల్గా పిఠాపురం అని చెప్పి ఆయనకే ఆయనే డిసైడ్ చేసుకున్నప్పుడు బరిలో ఉంటాడు. ఒకప్పుడు ఏమనేవాళ్ళంటే గెలుపు ఓటములు అనేది దైవాధీనం అనేవాళ్ళు. ఇప్పుడు అది రూల్ లేదు. గెలుపు ఓటములు అనేటువంటిది ప్రజల చేతుల్లోనే ఉన్నాయి. Pawan Kalyan చదువు చూద్దామా 10th class, మాట చూద్దామా 3rd class language, నిలుపు నిదానం ఉందా అంటే లేదు, స్థిమితంగా ఉంటాడంటే స్థిమితంగా ఉండడు, భాష చూద్దామంటే 3rd class language మాట్లాడతాడు, ఏ విషయాన్ని గురించి కూడా పరిజ్ఞానం ఉండదు. ఇన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నటువంటి వ్యక్తికి అందులో ఎవరు వాళ్ళు? పిఠాపురం అంటే మహాజాదులు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, విశాఖపట్నంలో ఉండే ఓటర్సు బట్టతల మీద బొచ్చు పీకే రకాలు. చాలా నిశితంగా పరిశీలిస్తారు. నువ్వు చెప్పింది వింటారు, నేను చెప్పింది వింటారు, chandrababu naidu చెప్పింది వింటారు, జగన్మోహన్ రెడ్డి చెప్పింది వింటారు, అందరూ చెప్పింది అన్నీ వింటారు. అందరూ డబ్బులు ఇస్తే అందరి దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఓటు ఎవడికి వేస్తావని నువ్వు మైకి తీసుకెళ్ళి ముందు పెడితే ఒక చిలక నువ్వు నవ్వి తలకాయ పక్కకి తిప్పి నిన్ను పిచ్చోని చేసి పోతారు కానీ సస్తే చెప్పరు. నా అనుభవం 2004లోనే చూశాను నేను ఈ సిచ్యువేషన్, ప్రాక్టికల్గా ఫిజికల్గా చూశాను.
ఓకే.
మరి గట్లాంటప్పుడు పిఠాపురంలో ఆయన గెలుపు అనేటువంటిది నల్లేరు నడక, జాతీయ వ్యాప్తగా అనుకుంటున్నారు, అంతర్జాతీయ పరంగా అనుకుంటున్నారు అనేసి అంటే ఎందుకు అనుకుంటారు చెప్పు? ఎప్పుడైనా కానీ ఏమవుతుందంటే 10% ఆఫ్ the voters అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్. ఆ 10% ఆఫ్ the voters అనేటువంటి వాళ్ళు 20% అనేటువంటిది పవన్ కళ్యాణ్కి వేస్తే చాలా గొప్ప.
ఆ 10% ఆఫ్ the voters ఎవరు అనేసి అంటే నిలుపుగా నిదానంగా అన్నీ కూడాను పరిశీలించి చూసేటువంటి వాళ్ళు. 45% వైఎస్ఆర్సిపి, 45% ఏమో తెలుగుదేశము janasena. అందులో 40% అనేటిది తెలుగుదేశం వాళ్ళు ఎవరైతే ఉంటారో janasena వాళ్ళకి వాళ్ళు హెల్ప్ చేయరు. హెల్ప్ చేయరంటే ఓటేరు. తెలుగుదేశం పార్టీని 100% బిలీవ్ చేసేవాళ్ళు. chandrababu naidu మంచి పని చేసినా సరే, పనికి మాలిన పని చేసినా సరే ఆయనకే ఓటేస్తారు.
ఓకే.
వాళ్ళందరూ కూడాను ఓటు షిఫ్టింగ్ అనేది ఇప్పుడు పవన్కి షిఫ్ట్ కావడం అనేది చాలా కష్టం. జనసేనలో ఉన్నటువంటి వాళ్ళు కూడాను వీడు అసెంబ్లీలోకి వెళ్ళి రేపు ఏం మాట్లాడతాడో ఏందో సంగతి సమాచారం, పొరపాటున బల్ల ఎక్కి నిలబడి ఓ మళ్ళీ గట్టిగా అరుస్తాడేమో, ఏమన్నా పేపర్ వెయిట్ లాంటిది ఏమన్నా స్పీకర్ మీద విసిరేస్తాడేమో, ఎందుకు వచ్చిన బాధ అంటావు? జగన్మోహన్ రెడ్డి గెలవడం గ్యారంటీ అన్న సంగతి తెలుస్తుందిగా, ఎందుకు వచ్చిన బాధలేబ్బా అని వైఎస్ఆర్సీపీకి వేస్తారు. మరి అప్పుడు janasena వీళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడు ఏమంటారో తెలిసిన, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటు వేయలేదు కాబట్టి నేను ఓడిపోయాను అంటాడు. ఎలక్షన్లు అయిపోయినాయి కదా, ఇంకేమైనా మాట్లాడచ్చు. అదే ఆయన కనుక గెలిచాడు అనుకోండి, చూసారా నా ప్రతాపం ఎట్టుందో అంటాడు. రెండు రకాలుగా మాట్లాడవచ్చు కదా. అలా రెండు రకాలుగా మాట్లాడి ఏమనుకుంటున్నావు నేనంటే, ఏమనుకుంటున్నావు అది పవన్ దెబ్బ అంటే అది అంటాడు.
ఇప్పుడు Pawan Kalyan మొదటి రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్ పై చేసిన కామెంట్స్ని ఎట్లా చూడొచ్చండి?
ఏముందండి చూసేది, 3rd క్లాస్ కామెంట్స్, పెద్దగా చర్చించుకోవాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఈ చెవితో అయిన ఈ చెవితో వదిలేదు, ఏ 10th క్లాస్ పోలే ఏదో బాగుతున్నాడు పోలేరా బాబు వెళ్ళిపోతుంటాడు. చంద్రబాబు నాయుడినే కేర్ చేయడు, Pawan Kalyan నేను లోకేష్ బాబు నేను అందరినీ ఎందుకు కేర్ చేస్తాడు చెప్పు.
ఓకే. ఇప్పుడు
ఆయన చేయదలుచుకున్న పని ఏదో చేసుకుంటూ పోతున్నాడు. పాయింట్ వైజ్గా చెప్పుకోవాలంటే, నేను హైటెక్ సిటీ కట్టానని చెప్పి డబ్బా కొట్టుకుంటాడు chandrababu naidu, పచ్చి అబద్ధం. ఎస్టీపీ స్కీమ్ తీసుకొచ్చింది పివి నరసింహారావు గారు, వెనక బ్యాక్గ్రౌండ్లో ఉండి చేసింది బుచ్చయ్య చౌదరి, <clears throat> సారీ హనుమాన్ చౌదరి గారు, జయప్రకాష్ నారాయణ గారు, అంకయ్య చౌదరి గారు. ఎస్టీపీకి ఆడిటర్గా నేను చేశాను. ఎక్కడా వీళ్ళ పేర్లు చెప్పడం, నేనే మొత్తం చేశానంటాడు, పచ్చి అబద్ధం. అవునా? ఇలాంటి అబద్ధాలన్నీ కూడా ఆయన బుచ్చులని చెప్తుంటాడు. ఆయన పుట్టిందేమో ఏప్రిల్ 20వ తారీఖు 1950 బా, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నానంటాడు. ఎట్ట కుదురుతుంది నీకు ఇది? 1947లో కదా మనకు స్వతంత్రం వచ్చింది, ఎట్ట కుదురుతుంది చెప్పు? అన్నీ ఇలాంటి అబద్ధాలన్నీ చెప్తుంటాడు అనమాట. అందుకని ఆయన మాట కూడా జనాలు నమ్మరు.
ఓకే.